కొత్త జీవితం కావాలని ప్రతి వాళ్ళము అనుకుంటాం కదా. క్రొత్త జీవితం కావాలి అంటే ఎలాగా? మనం ఇవాళ అనుభవిస్తున్నదంతా మనలో ఉన్నటువంటి నమ్మకాలు, విశ్వాసాలు, మనలో ఉన్న బూర్జువా భావాలు, ఎక్కడెక్కడో పెరిగాం కదా, అవన్నిటినీ ముందు తుడిపేసుకోవాలి. ఎక్కడెక్కడి వాతావరణంలో చెప్పే మాటలన్నీ విన్నాము, అవన్నీ మన సబ్కాన్షియస్ మైండ్లో రికార్డ్ అయి ఉన్నాయి. కాబట్టి ఇవాళ మనకు సుఖం లేదు అని ఎవరైనా అంటున్నారో వాళ్ళు ఆ భావాలను ఇంటర్నల్గా వాళ్ళు ఉండడం వల్లనే ఇలా, వాళ్ళ మనసులో ఆ భావాలన్నీ ఉండడం వల్లనే వాళ్ళు ఇవాళ అలా ఉన్నారు. ఈ జీవితాన్ని ఇప్పుడు బ్యాడ్గా అనుభవిస్తున్నారు. దాన్ని మనం మార్చుకోవాలి అని అనుకుంటే మనసులో పూర్వము ఉన్నటువంటి అనుభవాలన్నింటినీ కూడా తొలగించుకోవాలి. తొలగించుకోవడానికి మార్గం ఏంటమ్మా అంటే సబ్కాన్షియస్ మైండ్ నేను అన్నింటినీ మర్చిపోయాను అనే ఫీలింగ్ ఫస్ట్ నీలో రావాలి. నేను మర్చిపోగలను అని నువ్వు అనుకోగలగాలి. చెప్పుకుంటే భావాలన్నీ పైకొత్త భావాలతో, అంటే సరికొత్త భావాలను ఏమనుకుంటావో వాటి మీదకి మనసు మళ్ళుతుంది. అవే లేదా పాత భావాలతో కొట్టుకుంటూ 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 జీవితం ఈడ్చుకుంటూ వెళ్ళాల్సిందే నువ్వు ఇంకా. కాబట్టి ఏం చేయాలి? కొత్త ఆలోచనలు మీకైనా కావాలనుకుంటారో, ఏ మార్పు మీరు కావాలని తెచ్చుకుంటారో వాటి మీదనే మీరు కాన్సన్ట్రేషన్ చేయండి. అదే విశ్వ నియమము. అయితే పాజిటివ్ ఎనర్జీని పెంచుకోవడం ఎట్లాగా అనేది రెండవది.